ఉదయగిరిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల్లోకి రాకముందు ఇచ్చిన హామీల్లో ఎన్ని హామీలను నెరవేర్చారని ప్రశ్నించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉదయగిరి నియోజకవర్గంలో గెలిపించుకుంటామని, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Recalling manifesto Chandrababu Naidu. Chandrababu Naidu మేనిఫెస్టోను గురించి మనం ప్రతి ఒక్కళ్ళు ఆయన ఎలక్షన్లకు ముందు ఆయన సూపర్ సిక్స్ అనే ప్రోగ్రాంతో మేనిఫెస్టోను రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో ఏ విధమైంది అనేది దాని గురించి మనకు అది ఎంత ఆయన ఏ విధంగా చెప్పినారు, ఎంతవరకు జరిగింది ఈ పద్నాలుగు నెలల్లో అనే దానికే మనం ఈరోజు కూర్చొని మాట్లాడుకోవటం జరుగుతుంది. మామూలుగా మేనిఫెస్టో అనేది చెప్పినారు అంటే అది చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. టీవీల్లో కానీ, టీవీ ఒకవేళ ప్రోగ్రామ్స్కు పోని వాళ్ళు టీవీల్లో అది పనిగా కూర్చొని చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పినారు మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్పినారు మేనిఫెస్టో అనే పద్ధతిలో చూస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు మేనిఫెస్టో ఏమిటంటే, ఆయన ఫస్ట్ టర్మ్లో ఏమి చెప్పాడో వాటిల్లో చిన్న చేంజెస్ తోటి మేనిఫెస్టో చెప్పడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం అదిరిపోయేటట్టు చెప్పాడు. అంటే ప్రజల్ని ఎంతవరకు బుట్టలో వేయాలనో అంతవరకు వేసే పద్ధతిలోనే మేనిఫెస్టో చెప్పాడు. అంటే ఈయన చెప్పిన మేనిఫెస్టోకి జ జగన్మోహన్ రెడ్డి చెప్పే మేనిఫెస్టోకి డిఫరెన్స్ ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో చెప్పినాడు అంటే అది ఖచ్చితంగా జరగాలి, జరిగేటట్టయితేనే చెప్తాడు. చంద్రబాబు నాయుడు మాత్రం ఎంత మేనిఫెస్టో చెప్పినా కూడా అది చేసేదానికి ఏమాత్రం ఆస్కారం ఉండకుండా ఉండే పద్ధతిలో ఆయన చెప్తాడు. ఇటువంటి మేనిఫెస్టోలు చెప్పిన చంద్రబాబు నాయుడు ప్రజల్ని అందరినీ ఈరోజు హింసిస్తున్నాడు. దానికి తగ్గట్టే ఆయన శిష్యులు కూడా అటువంటి వాళ్ళే ఉన్నారు. అచ్చెన్నాయుడు అనే వ్యక్తి, ఆయన ఒక మినిస్టరు, ఆయన మొన్న చెప్తున్నాడు, నే మేము కానీ ఆడపడుచులకి చెప్పిన పథకాలు కానీ అన్నీ ఇచ్చినామంటే ఆంధ్రప్రదేశ్ని అమ్మేయాలా అని. ఏమన్నా అమ్మేయాలనే ఆలోచనలో కూడా ఉండారేమో కానీ తెలీదు. అమ్మేసినా అమ్మేయొచ్చు, అమ్మేసి నలుగురు పంచుకుంటారు. ఆ పద్ధతిలోనే జరుగుతూ ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఎంత డిఫరెన్స్ ఉండాది అనేది ఇక మనం ఈ మేనిఫెస్టోల గురించి, ఆయన పథకాల గురించి చెప్పుకోవాల్సినంత అవసరం లేదు. ఈ పాటికే ప్రజలకి అందరికీ ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. చంద్రబాబు నాయుడికి నమ్మి, ఆయన మేనిఫెస్టోని నమ్మి మనం ఓట్లు వేసి అన్యాయం అయిపోయినాము. ఆడపడుచులైతే మరీ ఏడుస్తున్నారు, ఎక్కడికి పోయినా.